ప్రకాశం జిల్లాలో గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితుల్ని పరిశీలించి కేంద్రం నుండి నిధులు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి కేంద్ర కరువు బృందం సభ్యుల్ని కోరారు. ప్రకాశం జిల్లాలో గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితుల్ని అధ్యయనం చేయడానికి నలుగురు సభ్యుల కేంద్ర బృందం జిల్లాకు వచ్చింది. ఈ కేంద్ర బృందానికి మనోజీ ఉపాధ్యాయ నేతృత్వం వహిస్తుండగా ఎన్సీసీ కశ్యప్, మదన్ మోహన్ మౌర్య, అనురాధ బత్తన సభ్యులుగా ఉన్నారు. తొలుత కేంద్ర బృంద సభ్యులు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. అనంతరం జిల్లా మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్లు జిల్లాలోని కరువు పరిస్థితుల గురించి బృంద సభ్యులకు వివరించారు. కేంద్రం నుండి అందించాల్సిన సహాయం గురించి ప్రతిపాదించారు. ముఖ్యంగా జిల్లాలో నెలకొన్న తాగునీటి ఎద్దడి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడారు. జిల్లాలో కరువు తీవ్రంగా ఉందన్నారు. కరువు వల్ల రైతులు ఎంతో నష్టపోయారన్నారు. కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించి మంచి ప్రతిపాదన చేయాలన్నారు. కేంద్ర కరువు బృందం లీడర్ మనోజీ ఉపాధ్యాయ మాట్లాడుతూ జిల్లా అధికారులు కరువు పరిస్థితి గురించి వివరించారని, క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి నివేదిక అందజేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని ముప్పై ఒక్క మండలాల్లో కరువు నెలకొందన్నారు. ముఖ్యంగా పది మండలాల్లో కరువు తీవ్రత అధికంగా ఉందన్నారు. కరువు తీవ్రత అధికంగా ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం, దోర్నాల మండలాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయి పరిశీలన చేస్తుందన్నారు.
Majorly.
We, we are uh, resorted or as a final resort where there is no availability of drinking water. So uh, these are the overexploited villages and critical Racharla, these are villages like whether we do Markapur, the uh, thirty-eight uh, uh, mandals as well. Next, uh, doing the transportation. So to represent that, uh, compile.
In eleven months.
So uh, overexploited villages that in, in uh, Markapur and uh, Pullanchal. So these are the, uh, these
Okay, sir, thank you. House dam also lost. Sunflower also very lost. sixty-four hectares. Amount is and do a favorable report for supporting from the central.
mandals in which the groundwater uh, uh, table has also drastically fallen. Drastic uh, depth fall, fall in, uh, for example, Yerragondapalem is around twenty-two meters uh, from the uh, exploitation of uh, groundwater. twenty-two such uh, villages uh, uh, declared in Yerragondapalem. Uh, resorted to go to uh, transportations. So every transportation, sir, we can see. So every day around five hundred trips.
మనమే మనకే పెట్టుకుంటామా ఏంటి?
ఈరోజు రాష్ట్ర మన జిల్లాకి కరువు పరిశీలన కోసం కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షం వర్షభావం చాలా తక్కువగా ఉంది. మనది పశ్చిమ ప్రాంతం ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తా ఉందనే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు.
Ground truthing of the facts regarding drought situation in A P Prakasam district, and we will submit our report after ground verification of the facts.
Agriculture twenty twenty two twenty twenty three and twenty four మధ్యలో ఉంటున్న ఈ డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి, ఎస్పెషల్లీ ఈ రబీలో జరిగిన డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి ఇంటర్ మినిస్ట్రియల్ సెంట్రల్ టీమ్ ఇక్కడ ప్రకాశం జిల్లాకి రావడం జరిగింది. సో దీని నలుగురు గురించిన టీంలో దీంట్లో నీతి ఆయోగ్ నుండి, సెంట్రల్ వాటర్ కమిషన్ నుండి and animal husbandry and agriculture వివిధ శాఖ నుండి ఒక నలుగురు కలిపిన ఒక టీము ప్రకాశం జిల్లాకి రావడం జరిగింది. వీళ్ళు మనం ప్రపోజ్ చేసిన ముప్పై ఒక్క మండలాలు, మన దగ్గర ఉన్న ముప్పై తొమ్మిది మండలాల్లో ముప్పై ఒక్క మండలాల్లో ఈ డ్రాట్ ప్రకటన చేయడం జరిగింది. దాంట్లో ఇరవై ఒక్క మండలాల్లో సివియర్ డ్రా డ్రాటు అండ్ ఒక పది మండలాల్లో మోడరేట్ డ్రాట్ ప్రకటన చేశాము. దానికి కావాల్సిన enumerations, I mean input subsidy కావాల్సిన ఎన్యూమరేషన్స్ కానీ, ఆర్ మనకి అనిమల్ హస్బెండరీలో requirement of fodder fodder seeds కావాల్సిన రిక్వైర్మెంట్ కానీ, అండ్ ఎక్కడెక్కడ డ్రాట్ కండిషన్స్ వలన త్రాగునీళ్ళకి ప్రాబ్లం ఉంటుందో అక్కడ వాటర్ ద్వారా సప్లై చేసిన పరిస్థితిలో కావాల్సిన రిక్వైర్మెంట్, ఫండ్ రిక్వైర్మెంట్ అన్నీ కూడా లిస్ట్ చేసేసి ఇప్పుడు సెంట్రల్ టీమ్కి ప్రజెంట్ చేయడం జరిగింది. వెళ్ళి స్వయంగా స్పాట్ స్టడీ చేసేసి గ్రౌండ్ ట్రూతింగ్ చేయడానికి కోసం కూడా ఈ టీం వెళ్ళడం జరుగుతుంది.